నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తా.
తెలుగుదేశము తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము.
ఎకరానికి కూడా మనం బంగారం పండించుకునేటట్టు చేస్తామని చెప్పి సభాపూర్వకంగా హామీ ఇస్తున్నాం. మరి ఇందాక సోదరుడు సోదరుడు జ్ఞానేశ్వర్ గారు చెప్పాక సూపర్ సిక్స్ ప్రోగ్రాములు అన్ని కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. ప్రతి ఇంటికి అది చేరేటట్టు అది బాధ్యత మేము తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ గా మేము చేస్తాము. మరి దీంట్లో మరి ఎవరు కూడా వైఎస్ఆర్సీపీ పక్షపాతులు ఎవరన్నా ఉంటే దయచేసి మీరు అందరూ ఆలోచించండి. అది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ప్రోగ్రామ్. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాదిరి నీకు మోటార్ సైకిల్ ఉంది, నీకు కట్ చేస్తాను పెన్షన్, నీకు కారు ఉంది, నీకు ఇది రాదు అని చెప్పి అట్లాంటి ఏముండదు. హండ్రెడ్ పర్సెంట్ గా మీరు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేది చేసి తీరుతామని చెప్తే మరి రాబోయే కాలంలో పదమూడో తారీఖు ఎలక్షన్ ఉంది. దయచేసి రెండు ఓట్లు ఇస్తారు. ఒకటి పంచలింగాల గురువు నాగరాజు సోదరుడికి ఒక ఓటు, ఇంకా మీ వాడినైనా శాంబారికి మీరు ఒక ఓటు. ఇలాంటి ప్రచారథం పైనే ఈ రోజు ఈ ప్రచారథం పైన అన్ని కులాలకి చెందిన వాళ్ళు ఉన్నాం. రెడ్లు ఉన్నాం, గౌడ్లు ఉన్నాం, వాల్మీకులు ఉన్నాం, సాగులు ఉన్నాం, బలిజ ఉన్నాం, ప్రతి ఒక్కరు కూడా ఉన్నాం. వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు ఒకటే ఒక సామాజిక వర్గం వాళ్ళు పైన నిలుచుకొని మాట్లాడడం జరుగుతుంది. పెద్దలందరూ పని నడపడానికి వాళ్ళు ఆలోచించుకునే ప్రయత్నం ఉన్నారు. అవునా కాదా సోదరులారా? ఎందుకు భయపడతారో నాకు ఇప్పుడు కూడా అర్థం కాదు. ఎందుకు భయపడతారు? భయపడకూడదు. మేమున్నాం మీకోసం, మన కోసం చంద్రబాబు నాయుడు అందరూ ఉన్నాడు అక్కడ అని చెప్పి వచ్చి ఓపెనింగ్ వాళ్ళు చేస్తారు. హాస్పిటల్ మనం కడితే ఓపెనింగ్ వాళ్ళు చేస్తారు. వాళ్ళు చిత్తశుద్ధితో ఏ పని చేశారో నాకు ఈ రోజు జవాబు చెప్పాలా అని చెప్పి సభాపూర్వకంగా అడుగుతున్నా. వాళ్ళు చేసే పని ఏంటంటే శాడిదండ, లిక్కర్ దండ, మటకా, ఇంకా ఏమనంటే భూ కబ్జాలు, ఇలాంటివన్నీ చేసుకుంటా. మరి ఇంకొకసారి నాకు ఛాన్స్ ఇవ్వని చెప్పి ఆమె మళ్ళీ వస్తుంది. దయచేసి మీరందరూ కూడా ఎవరు పట్టించుకోకండి. అట్లాంటి దోమలు ఈగలు అన్ని వస్తూనే ఉంటాయి. మనం దయచేసి మనం చంద్రన్నకి వెళ్ళి చూడాలా. హండ్రెడ్ పర్సెంట్ వచ్చేది చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆధ్వర్యంలో మరి ఏదైతే ప్రాజెక్టులు అన్ని ఆగిపోయినాయో, ఏవైతే పెద్ద ఆయన ప్రాజెక్టులు తీసుకుని వచ్చారో, ఏవైతే ఆగిపోయినాయో ఆ ప్రాజెక్టులు ప్రతి ఒక్కటి కూడా మనం మరి పికప్ చేసుకొని ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు చెప్తున్నాను సోదరులారా.